Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. వేచి చూడడం, వెయిటింగ్. ఈ పదం చెప్పడం సులభం, కానీ దాని క్రియలో చూపించడం చాలా కష్టం. ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు, కొన్ని కోర్టు కేసులు త్వరగా మూయబడాలి అని ఎదురు చూస్తున్నప్పుడు, పిల్లల పెళ్లి కోసం ఎదురు చూస్తున్నప్పుడు, అప్పులు తీరాలని, సమస్యల పరిష్కారం కోసం రోజులు నెలల తరబడి ఎదురు చూసి చూసి ఒక్కోసారి చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి దేవునిపై కోపం వచ్చేస్తుంది. ఒక్కోసారి చాలా నిరాశగా అనిపిస్తుంది. ఇంకెప్పుడు, ఇంకెన్ని రోజులు, ఇంకెంతకాలం అని. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం చేశారు. తన సంతానం భూమి మీద ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రముల వలె ఉంటుంది అని. అయితే వాగ్దానం చేసి సంవత్సరాలు గడిచిపోతున్నాయి. తన కళ్ల ముందే ఎందరికో పెళ్ళయింది, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. అయితే అబ్రహాము గారు మాత్రం వేచి చూస్తూనే ఉన్నారు. కానీ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వారు గనక తాను చేసిన వాగ్దానం చొప్పున నిర్ణయ కాలమున వారి ఇరువురిని కూడా దేవుడు దర్శించి ఇస్సాకును అనుగ్రహించారు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనకి మాటలు కనిపిస్తాయి. అలాగే ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా. తన ప్రజలైన ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకులై జీవించారు. చాలాసార్లు వారిని దర్శించి పెందలకడ లేచి తన ప్రవక్తల్ని కూడా వారి దగ్గరికి పంపించినప్పటికీ కూడా వారి విగ్రహారాధనను, వ్యభిచార క్రియలను వారు విడిచిపెట్టలేదు. జీవముగల దేవుని దగ్గరికి రాలేదు. ఆయన మాటకు విధేయత చూపించలేదు. అందుకే దేవుడు వారిని బబులోను చెరకు పంపించారు. అయితే కరుణగల దేవుడు అక్కడ వారిని భరించే శ్రమలను, కష్టాలను బట్టి ముందుగానే వాళ్ళకి చెప్పారు, ఇలా కష్టాలుంటాయి, ఇలా భరించాలి అని. కానీ కాలం సంపూర్తయినప్పుడు నేనే మిమ్మల్ని దర్శించి తిరిగి యెరూషలేముకు తీసుకొస్తాను అని చెప్పినట్లుగానే డెబ్బై సంవత్సరాల తర్వాత వారిని తిరిగి యెరూషలేమునకు తీసుకొచ్చారు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనకి మాటలు కనిపిస్తాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో మరొక వ్యక్తి ఉన్నాడు. దేవుడు సమూయేలు ద్వారా అతనిని గిల్గాలులో ఎదురు చూడమని, అయితే ఏడు దినాల తర్వాత సమూయేలు గారు వచ్చి రాజ్యపాలన గురించి చెప్తారు అని చెప్పాడు దేవుడు. అయితే సౌలు ముందుగానే గిల్గాలుకు వెళ్ళాడు. ఏడు రోజులు ఎదురు చూచాడు, కానీ సమూయేలు గారు రాలేదు. ఈలోగా ఫిలిష్తీయులు వారిపై దండెత్తి రావడం, ప్రజలందరూ కూడా భయపడి పారిపోవడం చూసి సౌలు సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకిలా చేశావు అని సమూయేలు గారు అడగ్గా, నిర్ణయ కాలంలో నీవు రాకపోవుట వలన ఇలా చేశాను అని చెప్పాడు.
సమూయేలు మొదటి గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు వాగ్దానాన్ని నమ్ముకుని శ్రమలను కష్టాలను అనుభవించిన వారు కొందరైతే, పరిస్థితులను మనుషులను చూసి దేవుడు చెప్పిన మాటను మరచి ముందుకు కొనసాగిపోయిన వాళ్ళు మరికొందరు. మనలో కూడా ఇలాంటి వారెందరో దేవుని వాగ్దానాలను పొందుకున్నప్పటికీ, దేవుడు వేచి ఉండమని చెప్తున్నప్పటికీ కూడా ఆలస్యమవుతుందనో, అందరూ తృణీకరిస్తున్నారు అనో, చులకనగా చూస్తున్నారు అనో, హేళన చేస్తున్నారు అనో, బాధను భరించలేను అనో ఏదో ఒక కారణం చెప్పుకుంటూ తొందరపాటు నిర్ణయాలు, సొంత మార్గాలు, తప్పుడు ఆలోచనలతో ముందుకు సాగి జీవితాన్ని నాశనం చేసుకునేవారు. అబ్రహాము గారు ఓపికగా ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశారు. చివరికి వాగ్దాన పుత్రుని పొందుకున్నాడు. ఇశ్రాయేలీలు ఓపికగా ఎదురు చూశారు, దేవుని కార్యాన్ని స్వతంత్రించుకున్నారు. కానీ సౌలు తనకి తానుగానే నిర్ణయం తీసుకుని, నిర్ణయ కాలమున నీవు రానందున నేను సాహసించి ఈ కార్యం చేశాను అని చెప్తున్నాడు. అవును, మనకి మనమే ఒక టైం లిమిట్ని సెట్ చేసుకుంటాం. ఆ సమయంలో నాకు ఉద్యోగం రాకపోతే, నాకు పెళ్ళవ్వకపోతే, ఆ సమయంలోగా నాకు అప్పులు తీరకపోతే, నాకు బిడ్డలు పుట్టకపోతే అంటూ దేవునికే మనం టైం సెట్ చేసి పెడుతూ ఉంటాం. దేవునితో వ్యాపారం చేస్తూ ఉంటాం. దేవుని తొందర పెడుతూ ఉంటాం. వేచి ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు పొందుకోవచ్చో మరచిపోయి సౌలు వలె తొందరపడుతూ ఉంటాం. అయితే దేవుడు మనకిది ఒక పాఠంగా నేర్పిస్తున్నారు. కాబట్టి ఆలస్యం అవుతుందని తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా యెహోవా ఈరే అని గ్రహించి మనం ఊరక నిలుచుండి యెహోవా అనుగ్రహించే రక్షణను చూసే విధంగా ఆయన బలిష్టమైన రెక్కల క్రింద ఆయన నిర్ణయ కాలము వరకు వేచి ఉండటం నేర్చుకుందాం. క్రీస్తు మహిమైశ్వర్యము ద్వారా మన ప్రతి అక్కరకు దేవునిలో సమాధానం పొందుకుందాం. అట్టి వివేచన, విచక్షణ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని, కుటుంబాల్ని కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్ని ఇవ్వండి. దేవా, మీరు తగిన సమయం అందు మమ్మల్ని హెచ్చించినట్లుగా మీ బలిష్టమైన చేతి క్రింద మేము దీన మనస్కులై ఉండుట మాకు నేర్పించండి. మేము తీసుకుంటున్న తొందర తొందరపాటు నిర్ణయాలు, మేము తీసుకున్న ఎప్పుడు ఆలస్యం అవుతుందనో ఇంకేదో జరుగుతుందనో తండ్రి తప్పుడు నిర్ణయాలతో దేవా మా జీవితాన్ని మేము నాశనం చేసుకోకుండా దేవా మీ సమయానికి మీ నిర్ణయ కాలాన్ని వరకు ఎదురు చూసి దాని ద్వారా మీ దగ్గర నుంచి వచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకునే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి నామ తండ్రి, ఆమేన్.